ఏటీఎం మిషన్లలో విత్డ్రాలో గోల్మాల్ ద్వారా ఏటీఎం కార్డు వినియోగదారులను మోసం చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి నుండి డెబ్బై ఐదు వేల రూపాయల నగదును, రెండు సెల్ ఫోన్లు, ఒక కారును స్వాధీనం చేసుకున్న సంఘటన తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. Secunderabad cantonment Tirumalagiri police station పరిధిలోని ఆర్టీఏ కార్యాలయం వద్ద ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో ఓ వ్యక్తి అమౌంట్ డ్రా చేసినా డబ్బులు రాకున్నా విత్డ్రా అయ్యాయని వచ్చిన మెసేజ్పై మరునాడు ఎస్బీఐ బ్యాంకులో ఫిర్యాదు చేశాడు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న బ్యాంకు సిబ్బంది జరిగిన విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించేందుకు సాంకేతిక ఆధారాలు సేకరించారు. ఈ విషయాన్ని ఆధారపూర్వకంగా గుర్తించి తిరుమలగిరి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వీరిపై గట్టిగా నిఘా పెట్టారు. చెన్నై వరకు ప్రయాణించిన వీరు తిరిగి ఇదే ప్రాంతం నుండి తిరిగి వస్తూ ఉండగా పోలీసులు మాటు వేసి పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
ఇప్పుడు మొత్తం రికవర్ అయిందంటే మళ్ళీ ఏముందంటే ఇంకా కొంచెం ఉంది, ఇంకా వేరే చేస్తున్నారు. ఇంకోటి ఇంకోటి వేరే వేరే ఏటీఎంలలో కూడా చేసింది, అవన్నీ తెరవాలి వీళ్ళు, ఎందుకంటే లార్జ్ స్కేల్లో చేసింది.
కూడా బాగా వెళ్ళినారు. వీళ్ళు కూడా ముంబైలో ఉంటారు. వాళ్ళు ర్యాపిడో డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తుంటారు.
సో వీళ్ళు ఫస్ట్ ఇది వస్తారు ఇంకా.
పన్నెండు గంటలకి ఎంఎస్ డాలీ అని చెప్పేసి చీఫ్ మేనేజర్ ఎస్బీఐ తిరుమలగిరి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని వాళ్ళు వాళ్ళకి వచ్చి రెగ్యులర్ వాళ్ళకి ఆ రోజు కంప్లైంట్ వచ్చిందంటే రెండు రోజులు బట్టి కంప్లైంట్స్ మేము బ్యాంక్ ఏటీఎంలో విత్డ్రా చేసుకున్నాము, కానీ డబ్బులు అయితే రాలేదు, ఇరుక్కుపోయినాయి. దాని గురించి మా అకౌంట్లో డిడక్ట్ అయినాయి కానీ మాకు రాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు బ్యాంక్ మేనేజర్ గారికి. ఇస్తే వాళ్ళు వాళ్ళ సీసీ కెమెరాల ద్వారా ఏటీఎంలో వెరిఫై చేసేసి ట్వంటీ సెవెంత్ రోజు మార్నింగ్ సెవెన్ ట్వంటీ నుంచి ఈవినింగ్ నైట్ ఎయిట్ థర్టీ వరకు, ఎయిట్ ఫార్టీ వరకు చెక్ చేసినారు. చేస్తే ఒక పన్నెండు ట్వెల్వ్ టైమ్స్ అన్నోన్ పర్సన్స్ వచ్చి దాని నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా గుర్తు వాళ్ళు గమనించేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు ఏమో ఏంటంటే ఏ ఏటీఎంలో క్యాష్ డిస్పెన్సర్ ఉంటాయి కదా, దానికి పైన టేప్ అతికిస్తారు. అతికిసి మనం ఎవరైనా ఏటీఎంలో విత్డ్రా చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ విత్డ్రా అవుతుంది, కానీ అక్కడ ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయే వల్ల వీళ్ళు మనం ఎవరు రాలేదని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయినారు. పోయిన వాళ్ళు కంప్లైంట్ చేసినారు. మేము వాళ్ళని వెరిఫై చేసేసి సీసీ కెమెరాలు మిగిలిన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా వెరిఫై చేసేసి ఇద్దరు పర్సన్స్ అతీక్ అహ్మద్, మొహమ్మద్ దానిష్ అని ఇద్దరు కూడా యూపీకి చెందిన వాళ్ళు, ప్రజెంట్ ముంబైలో ఉంటున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసేసి ఆ రోజు పోయిన అమౌంట్ వచ్చేసి నైంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఈరోజు రికవర్ చేసింది సెవెంటీ నైన్ థౌసండ్ రికవర్ చేశాము. వీళ్ళు ఒక కార్ను యూజ్ చేసుకుంటూ రెండు ఫోన్ల ద్వారా ఎవరితో కాంటాక్ట్ ఉంటూ చేసినారు. మేము దీంట్లో వర్క్ చేసిన మా డిఐ శివరావు గారు, డిఎస్ఐ ప్రశాంత్, మిగిలిన స్టాఫ్ అందరికి కూడా మేము అప్రిషియేట్ చేసేసి ఆఫీస్ ద్వారా ఆ, వాళ్ళకి రివార్డ్స్ ఇప్పిస్తారు.
అంటే క-
వచ్చే ప్లేస్లో టేప్ అతికిస్తారు, బయట వచ్చి వెయిట్ చేస్తారు. ఎవరైనా కస్టమర్ పోయి ఆడ పోయి వాళ్ళు విత్డ్రా చేసినాక డబ్బులు రాకపోతే వెళ్ళిపోతారు కదా, పోయినప్పుడు వీళ్ళు పోయి ఆ టేప్ లాగేసి డబ్బులు తీసుకుంటారు.
ఆ, అచ్చా.
మళ్ళీ మళ్ళీ టేప్ అతికిస్తారు.
హుహు.
ఇలా ఒకటే రోజు ట్వెల్వ్ టైమ్స్ చేసినారు.
హాలిడే.
ఉమ్, అది కూడా వీళ్ళు సెలెక్ట్ చేసేది హాలిడే రోజు చే- చేస్తే బ్యాంకులో ఎవరు ఉండరు కదా అనే ఉద్దేశంతో వీళ్ళు హాలిడే రోజు సెలెక్ట్ చేసుకుంటారు.
సెలవు దినాన్ని
ఉమ్, సెలవు దినాల్లో బ్యాంకులో ఎవరు ఉండరు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినా కూడా అవకాశం లేదు, కానీ ఆ టైంలో ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటారు.
సార్.
వీళ్ళ దగ్గర నుంచి టేప్.
ఈ థాట్ ఎట్లా వచ్చింది సార్ వీళ్ళకి టేప్?